హాయ్ ఫ్రెండ్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ గా మీ మొబైల్కి వస్తుంది, అందుకనే సబ్స్క్రైబ్ అయితే మర్చిపోమాకండి. నేను ఇది బుధవారం రోజు వీడియో అనమాట. సంతకి వెళ్ళాం, మా ఊర్లో సంత జరిగింది. నేను ఆ సంతలో ఏమేమి కొనుక్కున్నాను ఏంటనేది మీకు చూపిస్తాను, చూడండి. జాంపళ్ళు ఈ విడిగా అయితే కేజీ 50 రూపాయలు అట్ట అమ్ముతారు ఫ్రెండ్స్. సంతలో ఏంటంటే 2 కేజీలు 50 రూపాయలు అట్ట ఇస్తుంటారు. అరటిపళ్ళు కూడా తీసుకున్నా. మనకేం కావాలన్నా అక్కడ ఉంటాయి అన్నమాట. నేను నాకు ఇష్టమైనవి కావాల్సినవి అయితే ఇవి, ఎందుకంటే డైట్ చేస్తుంటాం కదా. ఇవి వచ్చేసి తెలుసు మీ అందరికి, బొప్పాయి తీసుకున్నా. తర్వాత వచ్చేసి దీన్ని ఏమంటారు, కర్బూజా జ్యూస్ చేసుకుందాంలే, మళ్ళీ డైట్ రెడీ చేద్దాము, ఎందుకంటే మళ్ళీ లావు వచ్చింది కదా అందుకని చెప్పేసి అని ఇవి కూడా తీసుకున్నాను అనమాట. సంతకు పోతే అందరు కూరగాయలు అవి తెచ్చుకుంటే, ఎందుకంటే కూరలు నేను ఉన్నాను కదా, దూకి పోతా వండను కదా, అందుకని చెప్పేసి ఇవే తీసుకొచ్చాను అనమాట. కర్బూజా ఇవి 100కి 4, 3 ఇస్తానన్నాడు, 4 తీసుకున్నాను అనమాట, పర్వాలేదు కదా. తర్వాత వచ్చేసి ఇంక ఇవంటే టమోటాలు. ఏ ఉన్నా లేకపోయినా ఇంట్లో టమోటాలు పచ్చిమిరకాయలు ఖచ్చితంగా ఉండాలి ఏ ఇంట్లో అయినా సరే. అలాగే మా ఇంట్లో కూడా టమోటాలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్. రేట్ కొద్దిగా తగ్గినాయి, 50 రూపాయలు టమోటాలు. అంతకుముందు అయితే 80, 90 అమ్మినాయి. ఇవి వచ్చేసి ఏంటంటే మా సైడ్ అయితే తెల్లుల్లిపాయ సున్నుల్లిపాయలు అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో నా కామెంట్ బాక్స్ లో అయితే తెలపండి. ఇది తెచ్చుకున్నాను, కారపొడి చేసుకున్నాంలే, కొబ్బరి కారం అవి చేసుకున్నాం అని చెప్పేసి అని. ఇక పోతే ఏంటంటే శామ దుంపలు బాగుంటాయి. ఇవి పులుసులాగా చేసుకొని తింటే అసలు సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. నాకు ఇష్టం అనమాట ఇవి, అందుకని చెప్పేసి అని చేసుకొచ్చుకున్నా. ఇక పోతే ఏంటంటే ఏం లేవులే. ఇంకా దొండకాయ ఎవరైనా కానీ ఫ్రెండ్స్ నేను ఒకటి చెప్తున్నాను, పప్పు దొండకాయలు వేసి పప్పు చేయండి, మళ్ళీ రెండోసారి రోజు చేసుకొని తినాలి అనిపిస్తుంది మీకు, సరేనా? ఇదిగో దొండకాయ, 2 పచ్చిమిరకాయలు, ఒక టమోటా వేసి పప్పు మామూలుగా మనం టమోటా పప్పు ఎట్లయితే వండుకుంటామో అట్లా వండుకోండి. అసలు మళ్ళీ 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 కావాలంటారు అనమాట మీరు, అంత టేస్ట్ గా ఉంటది అనమాట. ఎవరికైనా దొండకాయ పప్పు తెలుసుంటే మాకొచ్చు అని మేము చేసుకొని తింటామని నా కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, సరేనా? ఇక పోతే ఏంటంటే మనం ఎక్కడ పోయినా తిండి పిచ్చోళ్ళం కదా, వచ్చేటప్పుడు ఇది ఏమంటారు దీన్ని, పాలకోవా బిళ్ళలు అంటారు. ఈ 2-3 తెచ్చుకొని తింటాను. డైటింగ్ చేస్తానే మళ్ళీ స్వీట్ కూడా తినాలనిపిస్తుంది. ఇంకా అలాంటప్పుడు ఏంటంటే అసలు తినకుండా నుండి ఒకేసారి ఆత్రంగా అన్ని తినే కన్నా ఇలాంటివి ఎప్పుడన్నా తింటా ఉంటే బాగా ఉంటుంది. ఇది అసలు భలే ఉంటే బాక్సులు బాక్సులే బాగుంటాయి అన్నమాట. ఇంత బాగుంది. నెయ్యి మళ్ళీ బుధవారం వచ్చేదాకా ఈ టిఫిన్ బదులు పప్పాయి అట్టది కర్బూజా జాంకాయలంటే తింటానే ఉంటాం కదా. ఇది మీతో మాట్లాడుతానే డబ్బా తింటా. ఇవి నాలాగా ఎవరికి ఇష్టం చెప్పు. ఏందక్క అన్ని ఇష్టం ఇష్టం అంటాం, తినే ఎవరికి ఇష్టం లేకుండా ఉంటాయి ఫ్రెండ్స్. అన్నిట్లో స్వీట్ అంటే ఎవరికి ఇష్టం లేకుండా అందరూ హ్యాపీగా తింటారు. కానీ తినేది ఏంటంటే లిమిట్ లో తినాలి. ఎక్కువగా తినేసి ఇలా తయారైతే ఇబ్బంది. నేను ఒకప్పుడు ఇలా ఉండా, కొద్ది కొద్దిగా తగ్గాను. మళ్ళీ డ్యూటీకి వెళ్తున్నాను కదా, మళ్ళీ తినటానికి ఉండదు, చాలా ఇబ్బంది. ఇంకోటి ఏంటంటే నాకు ఒక అమ్మాయి కామెంట్ చేసింది, ఏమనంటే అక్క డ్యూటీకి పోతే ఎందుకు లావు వస్తావు అక్క అని. ఆ సిస్టర్ చెప్తున్నాను, ఎన్ని నిమిషాలైంది వీడియో, నేను ఎందుకు లావు వస్తానో నేను చెప్తాను ఫ్రెండ్స్. సిస్టర్ నీకే చెప్తుంది. మనము ఇంటి దగ్గర ఉంటే, నేను ఇంటి దగ్గర ఉంటే 5 లీటర్లు వాటర్ తాగుతా ఉదయం నుంచి సాయంత్రం దాకా. మనం ఎన్నిసార్లు అయినా బాత్రూమ్కి వెళ్ళొచ్చు, ఎందుకంటే మనం ఇంట్లో ఉంటాం కాబట్టి. మనం ఫ్రెండ్స్ ఒక ఊరు నుంచి ఒక ఊరికి జర్నీ చేసేటప్పుడు మనము వాటర్ తాగాలంటే బాత్రూమ్కి వెళ్ళే ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు మాకు ఇక్కడ నుంచి విజయవాడ అయితే ఖచ్చితంగా 3 గంటలు 3.5 గంటలు జర్నీ. మనం ఇంట్లో 1 లీటర్ వాటర్ తాగి అన్ని గంటల సేపు మనం బాత్రూమ్కి వెళ్లకుండా జర్నీ చేయాలంటే కష్టం. అందుకని భయపడి నేనైతే వాటర్ తాగను. నాకు అక్కడ అది మైనస్ అయిపోతుంది. ఎందుకంటే వాటర్ తాగితేనే కదా మనం ఉదయాన్నే లేచి మనం డైట్ ప్లాన్ చేసుకునే వాళ్ళని. అక్కడ నేను తాగను. ఇంకోటి వచ్చేసి ఏంటంటే 9ంటికల్లా ఏదో ఒకటి మన పొట్టలో పడాలి. ఇది తిన్న తర్వాత మళ్ళీ వాటర్ తాగాలి ఖచ్చితంగా. వాటర్ లేనిదైతే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, వాటర్ లేనిదైతే మనం డైట్ ప్లాన్ చేయలేము. మీరు అంటే ఏ వీడియోలైనా చూడండి, మీరు ఖచ్చితంగా డైట్ ప్లాన్ అంటేనే ఫస్ట్ వాటరే చెప్తారనమాట. ఇన్ని లీటర్లు వాటర్ తాగాలి, కనీసం 3 లీటర్లైనా తాగాలి మనం ఒక రోజుకొచ్చి. నాకు అది కుదరదు జర్నీలో, తాగలేను నేను. అదొకటి. ఫుడ్ డైట్ చేసే వాళ్ళైనా టయానికి తీసుకోవాలి. టయానికి తీసుకోకుండా మనం టైం తప్పించి తీసుకున్నామంటే మనకి ఇబ్బంది. ఇంకోటి ఏంటంటే నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను ఫ్రెండ్స్. పాసు ఎక్కువసేపు ఆపుకోకూడదు, బాత్రూమ్ ఎక్కువసేపు ఆపుకోకూడదు. నాకు జర్నీ చేసేటప్పుడు నేను ఆ రెండు ఆపుకుంటా. ఎందుకంటే వాటర్ ఎక్కువ తాగామా బాత్రూమ్కి వెళ్ళాలి, ఎక్కడంటే అక్కడ వెళ్ళలేము మనము, ఎందుకంటే నీట్నెస్ ఉండదు కాబట్టి వెళ్ళలేము. అది నాకు ఇబ్బంది. అందువల్ల నేనేంటంటే ఎక్కువ తినలేను, ఎక్కువ తాగలేను. దానివల్ల ఏమవుతున్నాను నేను, ఒళ్ళు వచ్చేస్తుంది. అది కూర్చొని కూర్చొని బస్సులో పోవటానికి 3 గంటలు, రావటానికి 3 గంటలు, 6 గంటలు. నాకు అక్కడి నుంచి మళ్ళీ నేను వెళ్ళే ఊరు ఏదైనా 3 గంటలు జర్నీ ఉంది. 12 గంటలు జర్నీ నేను డైలీ చేసేది. అందుకని చెప్పేసి నేను లావు వస్తున్నాను సిస్టర్. అంతేగాని తిని అంటే దగ్గర 1 గంట జర్నీ వాళ్ళు అయితే నేను చక్కగా డైట్ ప్లాన్ చేసుకోవచ్చు, ఇబ్బందే ఉండదు అసలు. నేను కరెక్ట్ గా చెప్తున్నాను కదా, అలా చేసుకోవచ్చు. కానీ ఎక్కువ ఏరే ఊర్లకి ఎక్కువ జర్నీ చేసే వాళ్ళు అయితే డైట్ ప్లాన్ అయితే చెయ్యలేరు, మళ్ళీ ఖచ్చితంగా ఒళ్ళు వస్తుంది. ఎందుకంటే మనం సీట్లో పొద్దు గూగులు కూర్చొనే ఉంటాం, ఈ రకంగా ఇంకా బస్సు అనుకొని ఇంక ఎట్లనే కూర్చొని ఉంటాం. మనకి ఈ చట్టం అనేది లావు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. అందుకనే నేను తినలేను, తాగలేను. అయితే తిని తాగాను అంటే బాత్రూమ్ ఆపుకోవాలి, బస్సు ఆపమనలేం కదా, ఆపమని ఎక్కడ ఆపుతారు, ఎలా, అది కుదరని పని. నీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను సిస్టర్. అందుకనే నేను జర్నీ చేస్తే ఖచ్చితంగా జాబ్ చేసే వాళ్ళైతే, అది వేరే ఊర్లకి వెళ్ళి చేసే వాళ్ళైతే కొద్దిగా ఇబ్బందిగానే ఉంటది జర్నీ చేసేటప్పుడు, ఖచ్చితంగా ఒళ్ళు వస్తుందని అందుకే నేను చెప్తున్నాను. నువ్వెందుకంటే నువ్వు నన్ను అడిగావు కదా అక్క ఎందుకు ఒళ్ళు వస్తుంది అక్క అని, అందుకని నేను నీకైతే కరెక్ట్ గా సమాధానం చెప్పానని అనుకుంటున్నాను సిస్టర్. ఇంకా మరి నీకు అర్థమైందో లేదో తెలియదు, నీకు అర్థం కాకపోతే నాకు మళ్ళీ కామెంట్ చేయి, నేను మళ్ళీ నీకు చెప్తాను. ఇదే ఫ్రెండ్స్ ఇదనమాట. ఇక ఉదయాన్నే ఇది తింటా, ఇక ఇంటి దగ్గరే ఉండి నేను వీడియోలు తీసుకుంటా, మీకు డైలీ సర్వీస్ డైలీ అయితే వీడియో పెడతాను ఫ్రెండ్స్, సరేనా? సరే, ఇక ఎంతవరకేనమాట. ఓకే బాయ్, సరేనా? బాయ్.